అక్క, నువ్వు నా కొత్త సెమిస్టర్ బుక్ ఏమన్నా చూసినావా?
బుక్కా?
ఆ, ఆ, కొన్నా, కనిపించట్లేదు.
ఆల్రెడీ కొన్నావా? రిజల్ట్ వచ్చే వరకు ఆగాలి కదా.
అంటే కొత్త ఇయర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, అందుకే కొన్నా.
అది పాస్ అయిన వాళ్ళకి కదా, మరి అందులో నీకేం పని?
ఆ. ఆహాహాహా, బాగుందిలే జోకు. అక్క ఆ, అప్పుడే పండుకున్నదా? ఎట్లా పండుకున్నదా? నా మీదనే జోకులు వేస్తుందా? ఐడియా. నన్నే కొడతావు కదా, చెప్తాగు నీ పని. అక్క, నీకు ఒక ఫైటింగ్ టెక్నిక్ నేర్పిస్తారా?
సరే పద.
వన్ టూ త్రీ, చెప్తాగు. ఆ, అక్క, ఇప్పుడు నువ్వు నేను చేసినట్టే చేయాలి, ఓకే?
ఖతం. It's okay, it's okay.
అక్క ఏమైంది? లేవు.
నేను నీ మీద జోకేసినని నువ్వు కావాలనే చేసినావు కదా.
ఏంలే,
లేదు, నువ్వు కావాలనే చేసినావు. ఇప్పుడు ఇంట్లో పనులన్నీ నువ్వే చెయ్యి,
నేను చెయ్యను.
లేదంటే మమ్మీకి నీ సీక్రెట్స్ అన్నీ చెప్తా.
వద్దక్క. మమ్మ వచ్చినట్టు చెప్తా. మమ్మ, అక్క ఇంట్లో పనులు అన్నీ నాతోనే చేపిస్తుంది.
ఆ అవును, అక్కకి నీతోనే పని చేపియమని నేను చెప్పిన.
అంత దూరం ఎట్లా? ఏడున్నావే?
కదా.
నవ్వినవేందే?